Praise the lord అండి. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొన్ని కారణాల వల్ల నేను డైలీ వీడియో చేయలేకపోయాను. మరి దేవుని పేరిట నన్ను క్షమించాలని దేవుని పేరిట నేను అడుగుతున్నాను. మరి దేవుడు మీ ముందుకు రావడానికి మహాకృప చూయించారు. మరి చాలామంది కూడా ప్రార్థన చేశారు, ఈ సిస్టర్ గారు ఎందుకని వీడియో చేయట్లేదని చెప్పి. మరి ఇప్పటికీ మరి 259 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నాకు చాలా సంతోషకరంగా ఉంది. మరి దేవుడు కృపను బట్టే కదా నన్ను మీరు ప్రేమించి, నన్ను మీరు ఆశీర్వదించి, నా మాటలు మరి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ఆ ప్రేమను మళ్ళీ నేను గుర్తెరిగి ఈ వీడియో చేస్తున్నాను. మీకు అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అది దేవునికి అవమానకరంగా ఉంటుంది. దయచేసి ఎవరు కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకోకూడదని మిమ్మల్ని హృదయపూర్వకంగా అర్థిస్తున్నాను. మరి యొక్క వాక్యము ద్వారా మీ ముందుకు దేవుడు రావడానికి కృప చూపించినందుకే ఆయనకి వందనాలు. నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో నిన్ను హెచ్చించెదను, నిన్ను అభిషేకించెదను. హెబ్రీ 1:9లో ఈ లేఖనం రాయబడి ఉంది. ఈరోజు అనేక మంది నిన్ను దూషిస్తున్నారా, ద్వేషిస్తున్నారా? నువ్వు ఎదిగే ఎదుగుదలను తట్టుకోలేక అవమానపరుస్తున్నారా? మరేం పర్వాలేదు. ఆయన ఏమంటున్నాడంటే, నిన్ను ఆనంద తైలముతో అభిషేకించెదను. ఈ ఆనంద తైలము అనేది ఎన్నో రకాల తైలాలు ఉన్నాయి. ప్రత్యేకంగా ఈరోజు ఆనందం లేక ఎంతోమంది బాధపడుతున్నారు. మరి ఆనంద తైలముతోనే నిన్ను ఆయన ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తుండగా హెబ్రీ 1:9 లేఖనాన్ని చదవండి. మరి దేవుడు ఆదరణ మీ అందరికీ కలుగునుగాక. నా పరిచర్యను మీరందరూ ప్రేమించి ఎంతో గౌరవించి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకే వందనాలు చెల్లిస్తూ, మీ ఆదరణ, మీ ప్రేమ మీ సాటి మరి వ్యవస్థకు, ఫ్రెండ్స్కు, బంధువులకి పంపించి అనేక మంది సబ్స్క్రైబ్ చేయాలని దేవుని పేరిట తెలియపరుస్తూ మీ అందరికీ నా వందనాలు తెలుపుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.